హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమి శోభనం కోసం అని చెప్పేసి ఇక గదిలో అన్ని ఏర్పాట్లు కూడా చేసేసి ఉంటారు. ఇక బెడ్రూమ్ మొత్తాన్ని కూడా పూలతో అలంకరించేసి ఉంటారు. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని నాలుగు గోడల మధ్య జరిగే శోభనం నిజంగా జరిగిందో లేదో ఎలా తెలుసుకోవడం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ శోభనం గదిలో నేను ఒక కెమెరా సీక్రెట్గా పెట్టాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు పిన్ని చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అయితే ఆ కెమెరాని ఆ గదిలో చూపిస్తూ ఉంటారు. నేను పెట్టిన కెమెరా ఆ గదిలో ఏం జరుగుతుందో, వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటారు, మొత్తం అంతా కూడా రికార్డు చేస్తుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే కన్నా ఇక అప్పుడే గగన్ భూమి కోసం గదిలో వెయిట్ చేస్తూ ఉంటే ఇక భూమి సిగ్గుపడుతూ పాల గ్లాస్తో గదిలోకి ఎంట్రీ ఇచ్చేస్తుంది. ఇక భూమి సిగ్గుపడుతూ గగన్ దగ్గరికి రాగానే ఇక గగన్ అయితే పాల గ్లాస్ని పక్కకు పెట్టేసి భూమిని ప్రేమగా దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని అలా ముద్దు పెట్టబోతూ ఉంటాడు. అయితే భూమి ఇక సిగ్గుపడిపోతూ ఉంటుంది. మరి నిజంగానే వీళ్ళిద్దరి మధ్య శోభనం జరుగుతుందా? గగను భూమి మెడలో తాళి కట్టాను అని చెప్పేసి ఒప్పుకుంటాడా లేదా? అసలు ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.